హాయ్, హలో, నమస్తే. Welcome to our YouTube channel SSV Stories. ఈరోజు మనం చెప్పుకోబోతున్న కథ పల్లెటూరి అమ్మాయి పట్నం అబ్బాయి పార్ట్ 114. కథలోకి వెళ్ళడానికంటే ముందుగా మీ అందరికీ చిన్న రిక్వెస్ట్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వెంటనే పక్కనే ఉన్న బెల్ సింబల్ని కొట్టండి. అప్పుడే నేను వీడియోస్ పోస్ట్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఓకే, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. ఆమె నోటితో విన్న బావా అన్న పిలుపు హారిక నోటితో ఎందుకు వినలేకపోయాడు అన్నది అతనికే అర్థం కాని ప్రశ్న. ఆ ప్రశ్న తనకి తానే వేసుకుని ఆలోచనల్లో మునిగిపోతాడు విహాన్. తను పేరు పెట్టి పిలవలేను అని ఏవండి అని పిలుస్తాను అని చెప్పినా అతని నుండి ఎలాంటి సమాధానం లేకపోవడంతో నేను అలా చెప్పడం బావకి నచ్చలేదా, లేక నేను తను చెప్పినట్టు వినలేదు అని కోపం కానీ వచ్చిందా, అందుకే నేను చెప్పిన దానికి ఎలాంటి సమాధానం ఇవ్వలేదా అని తనను తాను ప్రశ్నించుకుని మళ్ళీ చిన్నగా గొంతు సవరించుకుని ఏవండి మిమ్మల్నే అంటుంది హారిక. ఆమె పిలుపుతో ఆలోచనల నుండి బయటకు వచ్చిన విహాన్ ఆ ఏవండి అన్న పిలుపుకు కూడా ఇరిటేట్ అయిపోతూ, ఏవండి ఏంటి ఏవండి నాన్సెన్స్, ఎప్పుడో పూర్వకాలంలో పిలిచినట్టుగా ఏవండి అంట ఏవండి, ఏంటా పిలుపు అసలు? నాకు మా మమ్మీ డాడీ ఎంతో అందమైన పేరు పెట్టారు విహాన్ అని. మా మమ్మీ డాడీలు నాకు ఆ పేరు పెట్టింది పేరు పెట్టి పిలవడానికి, అంతేకాని ఏవండి గీవండి అంటూ అనడానికి కాదు. నాకు ఒకటి అర్థం కావడం లేదే, మన ఇంట్లో ఇలా నాలుగు గోడల మధ్యనే నువ్వు నన్ను పేరు పెట్టి పిలవలేకపోతున్నావు. ఒకవేళ నా టైం బాగోలేక ఇప్పుడైనా నిన్ను నాతో పాటు బయటికి ఏదైనా పార్టీ ఆర్ ఫంక్షన్కి తీసుకెళ్తే అప్పుడు అంతమంది ముందు కూడా బావా అని ఏవండి అనే పిలుస్తావా? ఇప్పటికే నా ఫ్రెండ్స్ అండ్ తోటి బిజినెస్ మ్యాన్స్ అందరికీ నేను ఒక పల్లెటూరి అమ్మాయిని పెళ్లి చేసుకున్నాను అన్న విషయం తెలిసి కొందరు ఆశ్చర్యపోతే మరికొందరు నా గురించి చులకనగా మాట్లాడుకుంటున్నారంట. The great business man Vihaan Vardhan గారికి పెళ్లి చేసుకోవడానికి సిటీస్లో ఎక్కడా అమ్మాయే దొరకలేదా? పోయి పోయి ఒక పల్లెటూరి నుండి అమ్మాయిని పెళ్లి చేసుకుని అమ్మాయిని తీసుకొచ్చుకున్నాడు అంటే విహాన్ వర్ధన్ లెవెల్ రేంజ్ అదేనా అంటూ చెవులు కొరుక్కుంటున్నారంట. ఇలాంటి టైంలో నిన్ను తీసుకుని బయటికి వాళ్ళ ముందుకు వెళ్తే నువ్వు అందరి ముందు ఇలా పిలిచి నిజంగానే నేను ఒక పల్లెటూరి మొద్దుని, ఏమీ తెలియని దద్దమ్మని పెళ్లి చేసుకున్నాను అని వాళ్లకు ప్రూవ్ చేసేలా ఉన్నావుగా.
ఏంటే నాకు ఈ కర్మ? ఎక్కడ పుట్టి, ఎక్కడ పెరిగి, ఎక్కడ చదువుకుని చివరాఖరికి తిరిగి తిరిగి నీ జడ్డు మొహాన్ని పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది. నువ్వేమో పాతకాలం పిలుపులలోనే ఆగిపోయావు. ఇలా అయితే నేను 10 మందిలో ఫూల్ అవడం ఖాయం. నిన్ను బయటకు తీసుకెళ్ళాలి అంటేనే భయం పుడుతుంది కదే అంటాడు చాలా విసుగ్గా మొహం పెట్టి. ఆ మాటలు నేరుగా హారిక మనసుకి కుచ్చుకుంటాయి. తన భర్తకి తన మాటలు నచ్చవు, తను పిలిచే పిలుపు నచ్చదు. ఇప్పుడేమో తనతో బయటికి వెళ్తే ఎక్కడ పరువు పోతుందో అని కూడా భయపడుతున్నాడు. భార్య ఒక పల్లెటూరి అమ్మాయి అవడం అంత నేరమా లేక పాపమా? పల్లెటూరి అమ్మాయిలకి పెళ్ళిళ్ళు జరగకూడదా? లేదంటే పల్లెటూరి అమ్మాయిలు పెళ్లి చేసుకుని పట్నంలోకి రాకూడదా? ఎందుకు బావ ఇలా ఆలోచిస్తున్నాడు? నేను ఒక పల్లెటూరి అమ్మాయిని కనుక తనతో కలిసి నన్ను బయటకు తీసుకెళ్లడానికి బావ మరీ ఇంత నామోషీగా భావిస్తున్నాడా అనుకోగానే ఆమె మనసంతా ఏదోలా అయిపోతుంది. అప్పుడు అది కాదండి, నా వల్ల మీకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా నేను జాగ్రత్త పడతాను. అలా నన్ను తీసుకుని బయటకు వెళ్తే మీకు సమస్య అవుతుంది అనుకుంటే నన్ను తీసుకుని ఎక్కడికి వెళ్ళకండి మీరు. అప్పుడు నా వల్ల మీకు ఎలాంటి ఇబ్బంది కలగదు, నా వల్ల మీ పరువు పోయే పరిస్థితి రాదు కదా అని చిన్నగా చెప్తుంది. ఇచ్చావులే పెద్ద బోడి సలహా, ఆపు ఇంకా. ఒకసారి నాకు పెళ్ళయింది అని ఈ సిటీలో స్ప్రెడ్ అయిన తరువాత ఏదో ఒక సిచ్యువేషన్లో నిన్ను తీసుకుని బయటికి వెళ్ళక తప్పదు. బిజినెస్ సెక్టార్లో ఇలాంటివన్నీ చాలా కామన్. వాంటెడ్గానే నిన్ను పరిచయం చేయడం కోసమైనా పార్టీ అరేంజ్ చేసేవాళ్ళు చాలామంది ఉంటారు. అలాంటి సమయంలో వాళ్ళకి నో చెప్పడం కూడా కుదరదు. అదంతా కామన్ కాబట్టి తప్పకుండా వెళ్ళి తీరాలి. అలాంటప్పుడు నువ్విలా పల్లెటూరి మొద్దులా బిహేవ్ చేస్తే అందరూ నన్ను జోకర్లా చూస్తారు. కింగ్లా ఉన్న నన్ను ప్రతి ఒక్కరికి భయపడేలా చేసిన ఘనత నీదేనే అని చిరాగ్గా అని వెంటనే ఆ టాపిక్ని వదిలేసి దాని గురించి తర్వాత గాని ఇంతకీ నువ్వు నా గదిలోకి ఎందుకు వచ్చావో చెప్పనేలేదు అని ఆమె వైపు సూటిగా చూస్తూ అడిగాడు విహాన్. అతని సూటి ప్రశ్నకి పక్కన టేబుల్ మీద పెట్టిన ట్రే వైపు చూస్తూ, మీకోసం జ్యూస్ పంపించారు అత్తయ్య, అది ఇవ్వడం కోసమని వచ్చాను. నేను ఇలా మీ గదిలోకి వచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నందుకు నన్ను క్షమించండి. నేను కావాలని మీ గదిలోకి రాలేదు. నేను ఇప్పుడే వెళ్ళను అని చెప్పినా సరే అత్తయ్యే జ్యూస్ ఇచ్చేసి రమ్మని పంపించారు. అత్తయ్య చెప్పకుంటే నేను వచ్చేదాన్నే కాదు నిజంగా. అత్తయ్య అన్నిసార్లు చెప్పినప్పుడు నేను అత్తయ్య మాటకి ఎదురు చెప్పలేను కదా, అందుకోసమే ఏమీ చేయలేక ఇది తీసుకుని వచ్చాను.
మీరు ఇది తాగేసి గ్లాస్ ఇస్తే నేను కిందకు వెళ్ళిపోతాను. మిమ్మల్ని ఎలాంటి ఇబ్బంది పెట్టను. నేను ఇలా మీ గదిలోకి రావడం మీకు ఇష్టం లేదని నాకు అర్థమవుతుంది. కానీ నేను ఏమీ చేయలేను కదా, దయచేసి తప్పుగా అనుకోకండి. ఈ జ్యూస్ తీసుకోండి అంటూ గ్లాస్ని విహాన్ ముందు పెడుతుంది హారిక. హారిక గురించి అతనికి ఎంత బ్యాడ్ ఇంప్రెషన్ ఉన్నా సరే తన మామ్ గురించి అతనికి బాగా తెలుసు కాబట్టి హారికని ఇంకేమీ అనకుండా ఆమె ఇచ్చిన జ్యూస్ గ్లాస్ని తీసుకుని బెడ్ మీద కూర్చుంటాడు. తనని ఏమీ అనకుండా జ్యూస్ తాగుతున్న విహాన్ వైపు హారిక చూస్తుండగా, అవునే మొద్దు, ఇంతకీ నువ్వు స్కూల్ మొహం అయినా చూసావా, అసలు చదువుకున్నావా లేదా అని అడిగాడు విహాన్. సడన్గా అతని నోటి నుండి వచ్చిన ఆ ప్రశ్నకి హారిక ముందు ఉలిక్కి పడుతుంది. ఆ తరువాత స్కూల్కి వెళ్ళానండి, చదువుకున్నాను అని మెల్లిగా చెప్తుంది. ఓహ్ అవునా, స్కూల్కి వెళ్ళావా అని సాగతీస్తూ, ఇంతకీ ఎంతవరకు చదువుకున్నావేంటి అని వెటకారంగా అడిగాడు. అతని మాటల్లో వెటకారం అర్థమైనా సరే దాన్ని ఏమాత్రం పట్టించుకోకుండా, నేను 10వ తరగతి వరకు చదువుకున్నానండి అని చెప్తుంది హారిక. హారిక చెప్పిన సమాధానం వినగానే మొహం అంతా చిట్లిస్తూ, ఫారిన్లో చదువుకుని వచ్చిన నాకు 10వ తరగతి చదువుకున్న నీతో పెళ్లి చేశారా? ఎంత దారుణమే ఇది! నువ్వు మరీ అంతలా ఏం మాయ చేశావే నా పేరెంట్స్ని? చదువు సంధ్య లేని నిన్ను నాకంట కట్టారు అని మనసులో అనుకుంటూ పైకి మాత్రం, అబ్బో 10వ తరగతి వరకు చదువుకున్నావా, ఇంతకీ 10 పాస్ అయ్యావా ఫెయిల్ అయ్యావా అని అదే వెటకారం మిక్స్ చేసి అడిగాడు విహాన్. వెంటనే హారిక, నేను మా ఊర్లో 10వ తరగతిలో ఫస్ట్ వచ్చానండి అని ఒకలాంటి సంతోషంతో చెప్తుంది. ఆమె గొంతులో వినిపించిన ఆ చిన్నపాటి సంతోషానికి, అబ్బో 10 పాస్ అయినందుకే ఇంత సంతోషమా, ఏదో సివిల్స్లో పాస్ అయినంత బిల్డప్ ఇస్తుందిగా అని తనలో తను అనుకుని, మరి 10వ తరగతి మీ ఊరిలోనే ఫస్ట్ వచ్చిన నువ్వు ఆ తరువాత పై చదువులు ఎందుకు చదవలేదు? నీకు చదువు అంటే ఇష్టం లేదా, లేక చదువుకోవాలన్న ఇంట్రెస్ట్ లేదా అని అడిగాడు మొహం అదోలా పెట్టి చూస్తూ. అయ్యో అదేమీ లేదండి, నాకు చదువంటే చాలా ఇష్టం, ఇంకా పై చదువులు చదువుకోవాలి అన్న ఇంట్రెస్ట్ కూడా చాలా ఉండేది అని ఇంకేదో చెప్పేలోపే మధ్యలో అడ్డుపడిన విహాన్, మరి అంత ఇష్టం ఇంట్రెస్ట్ ఉన్న నువ్వు కాలేజ్లో ఎందుకు జాయిన్ అవ్వలేదు మరి అని అడిగాడు. అంటే మరి మా ఊర్లో కేవలం 10వ తరగతి వరకే ఉందండి, అది కూడా నేను గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకున్నాను. ఆ తరువాత ఇంటర్ మా ఊర్లో లేదు కదా అండి, ఇంటర్ కాలేజీలో జాయిన్ అవ్వాలి అంటే వేరే ఊరికి వెళ్ళాలి. అంతేకాక కాలేజీలు గవర్నమెంట్వి లేవు కదండి ఇక్కడ. ప్రైవేటు కాలేజీలలో చదువుకోవాలి అంటే ఫీజులు చాలా ఎక్కువగా ఉంటాయి కదా.
అప్పట్లో మా ఇంటి పరిస్థితి అస్సలు బాగోలేదండి. మా ఇల్లు గడవడమే కొంచెం కష్టంగా ఉన్నది. అలాంటి సమయంలో నేను కాలేజీకి వెళితే నా ఫీజులు కట్టాలి అంటే అమ్మా నాన్నలు చాలా కష్టపడాల్సి వస్తుంది. అప్పటికి వాళ్ళిద్దరూ పడుతున్న బాధలు కష్టాలు సరిపోవు అన్నట్టు నా చదువు మరో భారంగా మారకూడదు అనుకుని నాకు చదువు అంటే ఇంట్రెస్ట్ లేదని, పై చదువులు చదవాలి అని ఆశ కూడా లేదని అమ్మా నాన్నలతో నేనే చెప్పి ఒప్పించి కాలేజీకి వెళ్ళాలి అన్న ఆలోచనని మానేశానండి. అమ్మా నాన్నలు ఇంకాస్త ఎక్కువ కష్టపడి అయినా సరే నన్ను బాగా చదివించాలి అని అనుకున్నారు. కానీ నేనే నాకు చదువు మీద ఇష్టం లేదని చెప్పడంతో బలవంతంగా నన్ను కాలేజీకి పంపించడం ఇష్టం లేక వాళ్ళు నన్ను చదివించాలి అన్న ప్రయత్నాన్ని వదిలేశారు. అప్పట్లో నా కుటుంబ పరిస్థితి మెరుగ్గా ఉండి ఉంటే నేను కూడా ఖచ్చితంగా కాలేజీకి వెళ్ళి బాగా చదువుకునేదాన్నండి. పరిస్థితులు బాగోలేక మానేయాల్సి వచ్చింది అని మెల్లిగా అయినా స్థిరంగా చెప్తుంది హారిక. ఆమె మాట్లాడిన ప్రతి మాటని శ్రద్ధగా విన్న విహాన్ ఆమె మాటల్ని పాజిటివ్గా తీసుకోకుండా, ఓ అంటే అప్పటికి మాలాంటి బకరాలు మీకు దొరకలేదనుకుంటా. అప్పుడే ఎవరో ఒక బకరా దొరికి ఉంటే వాళ్ళని ఎలాగోలా బాధేసైనా మీ పబ్బం గడుపుకునేవారన్నమాట అని ఆనాటి పరిస్థితుల గురించి, వాళ్ళ నాన్న చేసిన సాయం గురించి ఏమీ తెలియక ఆమె మాటల్ని నెగిటివ్గా అనుకుంటాడు. ఇప్పుడు విహాన్ మాట్లాడిన మాటలకి హారిక ఎలా రియాక్ట్ అవుతుంది, ఆ తరువాత ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. మీకు కనుక మన స్టోరీస్ నచ్చుతున్నట్టయితే please like, share, comment and subscribe. Thanks for watching.